నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లులు విరసిల్లిన నిలయం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లులు విరసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత కాండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశన పొంగి పొరలె గంగ సాంద్రం, పశ్చిమాన పరివేష్టిత పర్వత శిఖరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత కాండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లులు విరసిల్లిన నిలయం. కోయిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం. కోయిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం. చేయి చేయి కలిపితేనే సమరస భావం, మనది అన్న భావనుంటే మనుగడ సాధ్యం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత కాండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లులు విరసిల్లిన నిలయం.